సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజలకు చేసే వాటిని హామీలుగా మేనిఫెస్టోలో చేర్చారని, చంద్రబాబు మాత్రం అమలు వీలు కాని హామీలన్నీ చేర్చి ప్రజలను మరొకసారి మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారని, ఆయనను నమ్మి ప్రజలు మోసపోవద్దని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వంగవీటి నరేంద్ర విమర్శించారు. వైసీపీ ప్రచారానికి మహిళల నుంచి విశేష స్పందన వస్తోందన్నారు. స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ఆవరణలో ఉన్న ఎంపీ కార్యాలయంలో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో నరేంద్ర మాట్లాడుతూ రాజమహేంద్రవరంలో గత రెండు రోజులుగా ఎంపీ సిటీ అభ్యర్థి మార్గాని భరత్రాం, పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాసుల తరపున ఎన్నికల ప్రచారం చేస్తున్నామని తెలిపారు. ఈ ప్రచారానికి ప్రజల నుంచి విశేష స్పందన వస్తోందన్నారు. బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి అని చెబుతున్నప్పటికీ వారి మేనిఫెస్టోలో ఎక్కడా ప్రధాని నరేంద్ర మోడీ, బీజేపీ అధ్యక్షురాలి ఫోటో లేదన్నారు. అంటే బీజేపీని టీడీపీ అధినేత చంద్రబాబు తన కాళ్ల దగ్గర పెట్టుకున్నారని విమర్శించారు. ఇక పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే తన వాళ్లకు టికెట్లు కూడా ఇప్పించుకోలేని దుస్థితిలో ఉన్నారన్నారు. మరిది కళ్లలో ఆనందం చూడటానికే పురంధేశ్వరి పనిచేస్తున్నారు తప్ప బీజేపీని ముందుకు నడిపించడానికి కాదన్నారు. డాక్టర్ గూడూరు శ్రీనివాస్ మాట్లాడుతూ బీజేపీ ఎంపీ అభ్యర్థి గెస్ట్ ఆర్టిస్ట్ అన్నారు. తెలుగుదేశం కూటమి అభ్యర్థుల నుంచి గెస్ట్ ఆర్టిస్టులు, ప్లేయింగ్ ఆర్టిస్టులు వస్తూ ఉంటారని అన్నారు. తాను స్థానికుడినని, ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉంటానని అన్నారు. పురంధేశ్వరి ఎన్టీఆర్ కుమార్తెనని ప్రచారం చేస్తున్నారని, అయితే టీడీపీలో ఉండి సమాజానికి అభివృద్ధి చేయవచ్చు కదా అని ప్రశ్నించారు. నగర పార్టీ అధ్యక్షులు అడప శ్రీహరి, నందెపు శ్రీనివాస్, బొంత శ్రీహరి, మానే దొరబాబు, జోడిశెట్టి సత్యవేణి, హరిగల బాబు, వడ్డీ మురళి, చవ్వాకుల సుబ్రహ్మణ్యం, కానుబోయిన సాగర్, తగరం సురేష్ బాబు, పురంశెట్టి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే బాబు సూపర్ సిక్స్ అని ఇచ్చాడు ఆయన. మీరు కనుక చూస్తే తప్పనిసరిగా చాలా స్పష్టంగా సూపర్ సిక్స్ పైన చిన్న క్యాప్షన్ కింద బాబు అని ఉంటుందండి, బాబు సూపర్ సిక్స్ అని. అంటే దీన్ని బట్టి పవన్ కళ్యాణ్ అనే ఆయనకి కూడా ఈ మేనిఫెస్టోతో సంబంధం లేదు. దీన్ని మీరు చాలా స్పష్టంగా ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలి. బాబు సూపర్ సిక్స్ అంటే ఇక్కడ కేవలం తెలుగుదేశం పార్టీ ఒక్కటే పోటీలో ఉంది, భారతీయ జనతా పార్టీ అనేది పోటీలో లేదు. భారతీయ జనతా పార్టీ అనేది అసలు పార్టీనే లేదు ఇక్కడ. భారతీయ జనతా పార్టీ అనేది కన్నా ఉండుంటే ఆ యొక్క రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి గారు ఈ రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట శాసనసభ్యురాలుగా ఆవిడ పోటీ చేయాలి. ఆవిడ ఎందుకండి పార్లమెంట్ సభ్యురాలుగా పోటీ చేస్తుంది? ఎందుకంటే మరిది కళ్ళల్లో ఆనందం కోసం ఆవిడ చేస్తుంది. ఇక్కడి నుంచి ఆవిడ పోటీ చేసి వాళ్ళు వేసుకున్నటువంటి ఆలోచన ఏంటంటే సెంటర్కి నేను వెళ్ళిపోతే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కన్నా ముఖ్యమంత్రి అయితే వాళ్ళ ఆలోచన ఇదన్నీ, అక్కడ మరిది గారికి కావాల్సినవన్నీ కూడా కేంద్రం నుంచి ఏమేం కావాలో అవన్నీ ఆమె చూసుకుంటానని చెప్పని వీళ్ళు మాట్లాడుకున్నారు. ఇది అయిపోయింది. ఇక పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ఆయనని చాలా స్పష్టంగా అందరూ కూడా అర్థం చేసుకుందంటే ఆయనకి సీట్లు ఇచ్చినటువంటి విధానం.
ఎక్కడా కూడా ఆయన అనుకున్నటువంటి నెంబర్ ఆఫ్ సీట్స్ కన్నా తక్కువ రావటమే కాదు, కాపు సామాజిక వర్గం కూడా ఎక్కువగా ఉన్నటువంటి ఏరియాల్లో కూడా అతను ఆప్షన్ పెట్టుకున్నా కూడా ఆయనకు కావాల్సినటువంటి సీటు తెప్పించలేకపోయారు.